ప్రతి ఒక్కరికి ఒక పిలుపిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. సమాజం వల్ల మనం పైకి వస్తాం. సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళు తిరిగి సమాజానికి పే బ్యాక్, గివ్ బ్యాక్ అది చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు ఈ స్కూల్ ని మోడల్ చూస్తే పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి వన్ ఆఫ్ the best ఫ్యాకల్టీని తయారు చేసి, బెస్ట్ ఎడ్యుకేషన్ కరికులం తయారు చేసి, వాళ్ళలో ఒక నమ్మకాన్ని కల్పించి బెస్ట్ సిటిజన్స్ గా తయారు చేస్తున్నారు. ఒక ప్రతిరూపంగా P4 మోడల్లో one of the best school నడుపుతున్నటువంటి శశిధర్ ఫౌండేషన్ ని మరొక్కసారి మీ అందరి తరపున అభినందిస్తున్నా. కంగ్రాచులేషన్.
మీరు కూడా మార్గదర్శిగా మారండి. పేదరికంలో ఉన్నవారిని దత్తత తీసుకొని బంగారు కుటుంబంగా రూపాంతరం చెందండి. ఇందుకోసం www.zeropovertyp4.ap.gov.inలో లాగిన్ అవ్వండి. పేదరికం లేని స్వర్ణాంధ్ర కోసం నడుం కట్టండి.